పేద పెళ్లికొడుకు రాసినవారు ఎన్. అనంతరామయ్య గారు. పూర్వం ఒక దూరదేశంలో ఒక చిన్న రాజు ఉండేవాడు. ఆయన అంతగా కలవాడు కాడు. ఆయనకు గుణమణి అనే ఒక అందమైన కుమార్తె ఉండేది. తన స్థితిలో తానై ఆమెకు గొప్ప సంబంధం తీసుకురాలేక ఆయన ఆమెకు స్వయంవరం జరప నిశ్చయించాడు. స్వయంవరం ప్రకటించినప్పుడు కన్యను పెళ్లాడగోరిన వారంతా వచ్చి ఆమెకు తమ తమ తాహతులను బట్టి బహుమానాలిస్తారు. అలా వచ్చిన వారిలో తనకు నచ్చిన వాణ్ణి కన్య వివాహమాడుతుంది. గుణమణిని పెళ్లాడటానికి వచ్చిన రాజకుమారులందరిలోకి ఆర్భాటంగా వచ్చినవాడు భద్రుడనేవాడు. అతని తండ్రి పేరు దుర్జయుడు. ఆయన చాలా భయంకరుడు, క్రూరుడు. కేవలం దుర్మార్గంతో ఆయన చాలామంది రాజులకు అశాంతి కలిగించాడు. దుర్జయుడి బాధ పడలేక ఒకప్పుడు 10 మంది రాజులు ఒకచోట సమావేశమై అతనిపై దండెత్తటానికి నిశ్చయించారు. వారు సమావేశం నుంచి వెళ్ళిపోతూ ఉండగా దుర్జయుడు దారి కాచి వారిలో 5గురిని బందీలుగా పట్టుకుని ఎంతో ధనం వారి వద్ద నుంచి తీసుకుని వదిలేశాడు. గుణమణి స్వయంవరానికి భద్రుడు వచ్చి రాజద్వారం చేరిన సమయానే వీరుడనే మరొకడు కూడా చేరాడు. ఇతను ఒక ముసలి గుర్రాన్ని ఎక్కి సొట్టలు పడి మాట్లు వేసిన కవచం ధరించి అతి పేదగా ఉన్నాడు. దుర్జయుడికి చిక్కి తమకు గల ధనమంతా దారపోసి ప్రాణాలతో బయటపడిన 5 రాజులలో వీరుడి తండ్రి కూడా ఒకడు. అందుచేతనే వీరుడింత పేదగా ఉండటం జరిగింది. భద్రుడు వీరుడికేసి అతని ముసలి గుర్రంకేసి నిరసనగా చూసి అతన్ని తోసుకుంటూ తన గుర్రాన్ని రాజద్వారం గుండా ముందుకు అదిలించాడు. వీరుడు అతన్ని ముందు వెళ్ళనిచ్చి, రాజులు వచ్చేటప్పుడు నౌకర్లే ముందు నడుస్తారు అన్నాడు. భద్రుడికి మండిపోయింది. అవకాశం చూసి తన ప్రతాపం చూపుదామనుకున్నాడు. స్వయంవరంలో మొదటిది రాజకుమారుల బలపరాక్రమ ప్రదర్శనం. ఒక మైదానంలో ఈ ప్రదర్శనం ఏర్పాటు చేయబడింది. ప్రదర్శనాన్ని చూడటానికి రాజకుటుంబం వారితో పాటు గుణమణి కూడా వచ్చింది. రాజకుమారులందరిలోకి భద్రుడు చుక్కల్లో చంద్రుడల్లే ప్రకాశిస్తున్నాడు. అన్ని రకాల పోటీలలోనూ అతనిదే పైచేయిగా ఉంది. కాని వీరుడు తక్కువ తిన్నవాడు కాడు. ద్వంద్వ యుద్ధాలలో భద్రుడు ఓడించిన వారికన్నా ఎక్కువ మందినే వీరుడు ఓడించాడు. అయితే భద్రుడికి వీరుడికి ద్వంద్వయుద్ధం జరిగినప్పుడు మాత్రం వీరుడు ఓడిపోయాడు. ఇందులో ఆశ్చర్యం లేదు. భద్రుడి వెంట చాలా గుర్రాలున్నాయి. ఒక్కొక్కరితోనూ యుద్ధం చేయటానికి అతను ఒక్కొక్క గుర్రం ఎక్కాడు. వీరుడి గుర్రం అనేక యుద్ధాలు చేసి అలసిపోయి ఉన్నది. అందుచేత వీరుడు భద్రుడి మీద ఓడాడు. సూర్యాస్త సమయం కాగానే అతిథులందరూ దర్బారు భవనంలో సమావేశమయ్యారు. ఒక్కొక్కరే గుణమణి వద్దకు వచ్చి తాము తెచ్చిన కట్నాలు ఆమెకు సమర్పించారు. ఎంతో విలువైన కట్నాలు తెచ్చిన రాజకుమారులెందరో ఉన్నారు. అయినా భద్రుడు తెచ్చిన కట్నాల ముందు ఇవేవీ రాణించలేదు. అందరికన్నా ఆఖరుకు వచ్చినవాడు వీరుడు. అతను తన కత్తిని తీసి గుణమణి ముందు పెట్టి, నేను పేదవాణ్ణి, నాకున్న అమూల్యమైన వస్తువు ఇదొకటే అన్నాడు. దాని గొప్ప మాత్రం ఏముంది, ఇంతకు ముందు అది నిన్ను ఓడనివ్వలేదా అని భద్రుడు ఎత్తి పొడిచాడు.
మనిద్దరి మధ్య సమయుద్ధం జరిగి ఉంటే ఈ కత్తి మహిమ చవిచూసి ఉండేవాడివే అన్నాడు వీరుడు. మర్నాటి కార్యక్రమం అరణ్యంలో వేటాడటం. అతిథులందరూ తమ తమ గుర్రాలెక్కి వేటకు బయలుదేరారు. వీరుడు కూడా అడవికి వెళ్ళాడు. కాని అతను వేటాడి తన గుర్రాన్ని శ్రమ పెట్టదలచలేదు. అందరికన్నా చొరవగా వెళ్లిన భద్రుడు మొదలైన వారి వెంట గుణమణి కూడా గుర్రమెక్కి వెళ్ళింది. కాని కొంత దూరం పోయాక ఆమెకు వేట మీద ఉత్సాహం తగ్గిపోయి వెనక్కు తిరిగి రాసాగింది. వీరుడు ఆమెకు ఆ సమయంలో ఎదురుపడ్డాడు. మీకు వేట మీద ఆసక్తి లేదా అని గుణమణి వీరుణ్ణి అడిగింది. ఉన్నది, కాని నా గుర్రం ముసలిదైపోయింది. ఎంతో కాలంగా మా వంశానికి సేవ చేసింది. దాన్ని శ్రమ పెట్టటం ఇష్టం లేదు అన్నాడు వీరుడు. మంచి గుర్రం లేని కారణం చేత మీరు అన్నిటా వెనకపడుతున్నట్టున్నారు. నా గుర్రం తీసుకుని మీ గుర్రం నాకిచ్చేయండి అన్నది గుణమణి. ఈ గుర్రం నాకు ప్రియమైనది. ఇది ఎంతో కాలంగా మాకు సేవ చేసింది. దీనిని ఎవరికీ ఇవ్వను అన్నాడు వీరుడు. నిన్న మీరు నాకు కత్తి ఇస్తూ అదే మీకు అమూల్యమైనదన్నారు. ఆ మాట అబద్ధమేనన్నమాట అంటూ గుణమణి తన గుర్రాన్ని అదిలించి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. అక్కడితో స్వయంవరం కార్యక్రమం ముగిసింది. గుణమణి తన నిర్ణయాన్ని మరొక నెలకు ప్రకటిస్తుంది. అతిథులు బయలుదేరి వెళ్ళిపోసాగారు. వీరుడు తప్ప మిగతా అందరికీ గుణమణి వీడ్కోలు చెప్పింది. వీరుడికేసి ఆమె చూడనైనా లేదు. ఇందుకతను చాలా చింతించాడు. అతను రాచనగరు దాటి కొంత దూరం వచ్చేసరికి ఒక గొర్రెల కాపరి కుర్రవాడు కనిపించాడు. వీరుడు ఆ కుర్రవాణ్ణి పిలిచి, నువ్విప్పుడు చూసే విషయం మీ రాజకుమార్తెకు తెలియచెయ్యి అంటూ గుర్రం దిగి తన కత్తి తీసి దానితో గుర్రాన్ని చంపి గుణమణి కోసం నిన్ను బలి చేశాను అని చచ్చిన గుర్రంతో అని తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇది జరిగిన వారం రోజులకు వీరుడి ఇంటి బయట ఒక మేలుజాతి గుర్రం కట్టివేసి ఉన్నది. దాని మెడలో ఒక బిళ్లపైన ప్రత్యక్షమైన తేడాలు సరిచేయవచ్చు అని రాసి ఉంది. ఆ గుర్రం గుణమణి పంపిందేనని ఊహించి వీరుడు సంతోషించాడు. నెల గడిచిపోయింది. గుణమణి స్వయంవరంలో పాల్గొన్న రాజకుమారులంతా ఆమె నిర్ణయం తెలుసుకోటానికి మరొక మారు వచ్చారు. ఆమె శతవిధాలా భద్రుడినే పెళ్లాడుతుందని అందరూ అనుకున్నారు. కాని ఆమె వీరుణ్ణి తన భర్తగా స్వీకరిస్తున్నానని అందరి ఎదుట పలికింది. అందరూ ఆశ్చర్యపోయారు. భద్రుడు మాత్రం మండిపోయాడు. ఈ వీరుడి ప్రజ్ఞ నేనింతవరకు చూడలేదు. వివాహం జరగకముందు నేనో అతనో ద్వంద్వయుద్ధంలో తేల్చుకోదలుచుకున్నాను అన్నాడు భద్రుడు. ఈ పూట వేటకు పోదాం. వేట నుంచి తిరిగి వచ్చాక మీలో ఎవరితోనైనా సరే నేను యుద్ధానికి సిద్ధమే అన్నాడు వీరుడు. అతిథులందరూ అరణ్యానికి వెళ్లి పగలల్లా వేటాడారు. సాయంకాలానికల్లా అందరూ తాము అడవిలో కొట్టిన జంతువులతో సహా తిరిగి వచ్చారు. భద్రుడు వీరుడు మాత్రం తిరిగి రాలేదు. వాళ్ళిద్దరూ అరణ్యంలో ఏమి అఘాయిత్యానికి దిగారోనని గుణమణి భయపడింది. కాని భద్రుడు బోలెడన్ని జంతువులను చంపి చీకటి పడే సమయానికి వాటితో సహా తిరిగి వచ్చాడు. వీరుడి జాడ లేదు. అతని కోసం చాలాసేపు వేచి ఉండి మిగిలిన వారు భోజనాలకు లేచారు. ఆ సమయానికి వీరుడు తిరిగి వచ్చాడు. అతని వాలకం చూస్తే ఒక్క మృగాన్ని కూడా కొట్టినట్టు కనపడలేదు.
ఇంత ఆలస్యం చేస్తే ఎంత గొప్ప వేట చేసి వస్తావో అనుకుంటున్నాం. ఏవి నువ్వు కొట్టిన జంతువులు అన్నాడు భద్రుడు. నేను ఎక్కువ జంతువులను వేటాడలేదు. అయినా వేట దొరకటం దొరకకపోవటం కేవలం దైవాధీనం. ఇది అందరూ ఎరిగిన విషయమే అన్నాడు వీరుడు. నువ్వు కొట్టినదేదో బయటపెట్టరాదా? ఎందుకిన్ని కబుర్లు అన్నాడు భద్రుడు. ఇదిగో అంటూ వీరుడు తన పై బట్ట చాటు నుంచి ఒక మనిషి తల తీసి భద్రుడి కాళ్ల ముందు పడేశాడు. అది భద్రుడి తండ్రి అయిన దుర్జయుడి తల. కొంతసేపు ఎవరి నోట మాట లేదు. అందరూ దిగ్భ్రాంతులైపోయారు. కాని తర్వాత వారి మనసులు ఆనందంతో నిండిపోయాయి. ఈ దుర్జయుడు ఎందరినో హీనస్థితికి తెచ్చాడు. అందరికీ పక్కలో బలంగానే ఉన్నాడు. అటువంటి దుర్మార్గుణ్ణి ఎంతకాలానికి ఈ వీరుడు తుదముట్టించాడు. అందుచేత అతనిపై అందరికీ గొప్ప గౌరవం ఏర్పడింది. భద్రుడికి మటుకు చేతులు కాళ్లు చల్లబడ్డాయి. తన తండ్రి బలం అండా చూసుకుని అతను దర్పంగా తిరిగాడు. అటువంటి శూరుణ్ణి చంపిన వీరుడంటే భద్రుడికి చెప్పరాని భయం కలిగింది. అందుచేత అతను వీరుణ్ణి ద్వంద్వయుద్ధానికి పిలవనే లేదు. కనీసం తన తండ్రిని చంపినందుకు పగ తీర్చుకుందామని అయినా ప్రయత్నించలేదు. అందుచేత భద్రుడిపై అందరికీ గౌరవం పెరిగిపోయింది. తర్వాత గుణమణికి వీరుడికి వివాహమైంది. గుణమణి స్వయంవరానికి వచ్చిన రాజులందరూ పెళ్లికి ఉండిపోయారు. తర్వాత భద్రుడు తన తండ్రి కోటను విడిచి కొద్దిపాటి బలగంతో ఎటో పారిపోయాడు. ఆ కోట వీరుడి వశమైంది. అతను చుట్టుపక్కల రాజులతో స్నేహ సంబంధాలు ఏర్పరచుకొని తన భార్యతో సుఖంగా రాజ్యం చేశాడు. bethala kathalu, అశరీరవాణి హెచ్చరిక. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని దించి భుజం మీద వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానానికి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు బిగ్గరగా నవ్వి, రాజా, నువ్వు ఎంత ప్రయాసపడుతున్నప్పటికీ జరగబోయేదాన్ని మార్చే శక్తి నీకు కొంచెమైనా లేదు. ఆ సంగతి గ్రహించలేక పూర్వం కుణాలుడనే యువకుడు ప్రాణాన్ని సైతం పోగొట్టుకున్నాడు. అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఒక గ్రామంలో కుణాళుడనే యువకుడు ఉండేవాడు. వాడు ఎంతో భూతదయ కలవాడు. ఎప్పుడూ ఆనందంగా ఉండేవాడు. వాడు రాచనగరకు వెళ్లి ఏదైనా ఉద్యోగం చేసుకుందామనే ఉద్దేశంతో ఒకనాడు ఇంటి నుంచి బయలుదేరాడు. కుణాలుడు తన ఇంటి నుంచి పడమరగా కొంత దూరం వెళితే ఒక అడవి వస్తుంది. ఈ అడవి దాటితే పచ్చిక బెళ్ళు వస్తాయి. అవి దాటితే ఒక కొండ వస్తుంది. ఆ కొండకు పడమరగా రాచనగరున్నది. కుణాళుడు అడవికి చేరేసరికి మిట్ట మధ్యాహ్నమైంది. అడవిలో నీడగా చల్లగా ఉంటుంది. ఎండవేడి తగ్గేదాకా ఆడుతూ పాడుతూ అడవిలోనే నడిచే ఉద్దేశంతో కుణాళుడు అడవిలోకి ప్రవేశించబోయాడు. సరిగా ఆ సమయానికి ఒక గంభీరమైన కంఠం, కుణాలా, అడవిలో ప్రవేశించవద్దు, హత్య చేయగలవు అని హెచ్చరించింది.
ఆ శబ్దం ఎటునుంచి వచ్చిందో, ఎంత దూరం నుంచి వచ్చిందో వాడు తెలుసుకోలేకపోయాడు. మొదట తనతో ఎవరో పరాచకాలాడుతున్నారనుకుని చెట్ల వెనక చూశాడు. ఎక్కడా ఎవ్వరూ కనిపించలేదు. ముందుకు పోదామనే ఉత్సాహంలో కుణాలుడు ఈ హెచ్చరికను పాటించలేదు. వాడు అడవి ప్రవేశించి చెట్ల నీడన నడవసాగాడు. ఎంతో మెత్తని స్వభావం కలవాడు కనుక ఇంకొకరిని చంపవలసి వస్తుందేమోనని వాడు చాలా బాధపడ్డాడు. కాని అడవిలో ఎవరూ తగలలేదు. ఏమీ జరగకుండానే వాడు అడవి అవతలి వెప్పు చేరాడు. ఇంకా ఎండ జాస్తిగానే ఉంది. నిష్కారణంగా భయపడినందుకు తనలో తాను నవ్వుకుని కుణాలుడు అడవి చివర చెట్ల నీడను కాసేపు నిద్రపోయి ఎండ మీద పడగానే లేచాడు. బీడు దాటి కొండ ఎక్కి దిగవలసి ఉంది. అందుచేత వాడు అడవి నుండి ముందుకు కదిలాడు. పూర్వంలాగే మళ్లీ కంఠం వినిపించింది. కుణాలా, బీడు మీదకి వెళ్లకు, దేశానికి అరిష్టం తేగలవు. ఎవరు నువ్వు? నన్నెందుకిలా బెదిరిస్తావు? నీ మాట నేను నమ్మను. అడవిలో ప్రవేశిస్తే హత్య చేస్తానన్నావు. నేనెవరినీ హత్య చేయలేదు అన్నాడు కుణాలుడు. హత్య చేశావు, నీకు తెలియదేమో. నీ పాదం కింద పడి ఒక పురుగు చచ్చిపోయింది అన్నది కంఠం. దానికి నేనేం చేయగలను? అటువంటి పొరపాటు ఎవరి వలనైనా జరగవచ్చు. ఈ బీడు భూమి మీద ప్రవేశించినంత మాత్రాన నేను దేశానికి అరిష్టం తెస్తాననటం పచ్చి అబద్ధం అంటూ కుణాలుడు ముందుకు నడక సాగించాడు. వాడు కొండను చేరేసరికి పొద్దూకిపోయింది. కాని కొండ అవతల పగటి వెలుతురు ఇంకా ఎక్కువసేపు ఉంటుందని వాడికి తెలుసు. అందుచేత వాడు కొండ ఎక్కనారంభించాడు. మళ్ళా అదే కంఠం గంభీరంగా పలికింది. కుణాలా, కొండ ఎక్కకు, చచ్చిపోగలవు. కుణాలుడికి మండిపోయింది. నన్నెందుకిలా భయపెడుతున్నావు? నీకు నేనంటే వేళాకోళంగా ఉందా? బీడు దాటాను, దేశానికి అరిష్టం తెస్తానన్నావు. తెచ్చానా అని వాడు కేకపెట్టాడు. తెచ్చావు. నీవు బీడు దాటే సమయాన కొన్ని సీతాకోక చిలుకలను బెదరకొట్టావు. అందులో ఒకటి చాలా బెదిరింది. అది రాచనగరు దాకా వెళ్ళి అక్కడి చెట్ల మీద గుడ్లు పెడుతుంది. అవి పొదిగితే వచ్చే ఆకు పురుగుల్లో ఒకటి గర్భవతిగా ఉన్న రాణిగారి మెడమీద పాకుతుంది. వెంటనే రాణి కెవ్వున కేకవేసి పడిపోతుంది. ఆమె గర్భం కాస్తా పోతుంది. రాజుగారికి మరి సంతానం కలగదు. అందుచేత రాజుగారి తమ్ముడు రాజవుతాడు. వాడు పరమ దుర్మార్గుడై రాజ్యాన్ని అరాచకం చేసి చివరకు శత్రువుల చేతుల్లో పెడతాడు. ఈ జరగబోయే అనర్థానికి నువ్వే కారకుడివి అని ఆ కంఠం జవాబిచ్చింది. ప్రతి సంఘటనకు ఏదో ఒక ఫలితం ఉండకుండా ఉంటుందా? ఎప్పుడో జరగబోయేదానికి నేను బాధ్యుణ్ణని ఒప్పుకోను అంటూ కుణాలుడు కొండ ఎక్కసాగాడు. అతను కొండ శిఖరం చేరేసరికి పడమర ఇంకా అస్తమయ కాంతి ఉన్నది. కుణాలుడు విజయగర్వంతో, ఇప్పుడేం చెబుతావు? కొండ ఎక్కాను, కాని ఇంకా బతికే ఉన్నాను. నీ మాటలన్నీ అబద్ధాలు అన్నాడు నవ్వుతూ.
పిచ్చివాడా, నీతో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. కొండ ఎక్కినవాడు దిగాలి కదా. ప్రాణాలుండగా నువ్వు ఇంకెవరిని చూడబోవు. నిన్నెవరూ ప్రాణాలతో చూడబోరు అన్నది కంఠం. కుణాలుడు ఈసారి బెదిరిపోయాడు. కమ్ముకు వచ్చే చీకటిలో కొండ దిగటం వాడికి ప్రమాదమనిపించింది. తెల్లవారేదాకా కొండమీదనే ఉందామనుకున్నాడు. కాని కొంచెం ఆలోచించాక భయపడటం అనవసరమని వాడికి తోచింది. ఎందుకంటే వాడితో మాట్లాడిన ఆ కంఠం అశరీరవాణిది. అయితే అది జరగబోయే సంగతి తెలిసి మాట్లాడుతున్నది. అప్పుడు తనకు చావు తప్పదు. అలాటప్పుడు చావు కోసం తాను తెల్లవారిందాకా కాచుకొని ఉండవలసిన అవసరం లేదు. అశరీరవాణి భవిష్యత్తు తెలియక మాట్లాడుతున్నట్టయితే అది చేసే హెచ్చరికను పాటించనవసరం లేదు. ఇలా అనుకుని కుణాళుడు చీకటిలోనే కొండ దిగనారంభించి ఒకచోట కాలు జారి చాలా లోతున పడి చనిపోయాడు. తర్వాత కొద్ది కాలానికి అశరీరవాణి చెప్పినట్టే రాణిగారి మెడ మీద ఆకుపురుగు పాకటము, ఆమె మూర్ఛపోవటము, గర్భస్రావం కావటము, రాజుగారికి మరి పిల్లలు కలగక రాజ్యం రాజుగారి తమ్ముడికి చెందటము, వాడు దుర్మార్గుడై అరాచకం కలిగించటము, రాజ్యం కాలక్రమాణా శత్రువుల పాలు కావటము జరిగాయి. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం కలిగింది. అశరీరవాణి చేసిన హెచ్చరికలు పాటించకపోవటంలో కుణాలుడు తప్పు చేశాడా లేదా? అతనికి హత్య చేసిన పాపము, రాజ్యానికి విపత్తు కలిగించిన పాపము, ఆత్మహత్య చేసుకున్న పాపము అంటుతాయా అంటవా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. కుణాలుడు తప్పు చేయలేదు. అతనికి ఏ పాపము అంటదు. అశరీరవాణికి భవిష్యత్తు తెలుసునే కాని దానిని మార్చే శక్తి ఎంతమాత్రం లేదు. ఉన్న పక్షంలో అది కుణాలుడికి హెచ్చరికలు చేయటమే కాకుండా భవిష్యత్తును కూడా సకాలంలో తెలిపి ఉండేది. తాను అడవిలో ప్రవేశించినందువల్ల ఒక చిన్న పురుగు చచ్చిపోతుందని ముందుగా తెలిసినా కుణాలుడు వెనక్కు తిరిగిపోయి ఉండేవాడే. కాని కుణాలుడు అడవి ప్రవేశించకుండా, బీడు దాటకుండా, కొండ ఎక్కకుండా చేసే శక్తి అశరీరవాణికి లేనట్టు స్పష్టమవుతున్నది. అటువంటప్పుడు మానవ మాతృడైన కుణాలుడికి పురుగును చంపకుండా, రాజ్యానికి అరిష్టం రాకుండా, తాను చావకుండా ఆపగల శక్తి ఉన్నదని ఎవరనగలరు? అశరీరవాణిలాగా అతనికి భవిష్యత్తు కూడా తెలియదే. అందువల్ల ఏ విధంగానూ చూచినా కుణాలుడు పూర్తిగా నిర్దోషి అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.